జై శ్రీరామ్ అందరికీ. చింత చచ్చినా పులుపు చావదంటారు. కానీ మనకు ఈ భారతదేశంలో మిషనరీస్ భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా, భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మనకు ప్రపంచ దేశాల నుంచి ఎంతో ఫండింగ్ వస్తుంది. ప్రపంచ దేశాలు ఎంతో ఫండింగ్ చేసి భారతదేశాన్ని ఒక ఏదో మతరాజ్యంగా స్థాపించాలని చెప్పేసి ఎన్నో కుట్రలు పన్నుతున్నారు. అయినా భారతదేశం దాన్ని తట్టుకొని ముందుకు నిలబడుతుంది. ఎందుకంటే హిందువులు ఐక్యంగా ఉన్నారు. కానీ ఇంకా ఐక్యంగా కావాలి, ప్రతి ఒక్కటి ఇట్లాంటివి ఎదుర్కొనాలి. వీళ్లకు ఈ మత ఛాందసవాదులకు, ఈ మిషనరీస్కి భారతదేశంలో మతాలు మారుస్తున్నారు. ఇవి జాలవనక వాళ్ళకు ఇవి సరిపోక నేపాల్కి వెళ్ళిండ్రు. మన ఇండియా నుంచి రెండు బస్సుల్లో నేపాల్లోని మహేష్పూర్ అనే ఏరియాకి వెళ్ళి అక్కడ రెండు బస్సుల్లో హిందువులని మతం మార్చాలని అక్కడికి వెళ్ళిండ్రు. అక్కడ ఉండే లోకల్ హిందువులు వాళ్ళని పట్టుకొని చితకబాది మళ్ళీ భారతదేశానికి పంపించేసిండ్రు. అదేవిధంగా అక్కడ ఉండే రెండు బస్సులని సీజ్ చేసిండ్రు. అంటే ఈ చెత్తనా కొడుకులకు ఎవరైనా మతం మారాలనుకుంటే వాని ఓన్గా మారాలి. వానికి ఏదన్నా ఆ మతంలో నచ్చితే వాడు మతాన్ని చదివినప్పుడు, అన్ని గ్రంథాలు చదివినప్పుడు నాకు ఇది నచ్చలేదని చెప్పేసి వాడు మతం మారితే బాగుండు. కానీ బలవంతం మత మార్పిళ్ళు, అదేవిధంగా బలవంతంగా డబ్బు ఇచ్చి లేకపోతే వానికి ఏదో ఆశ చూపి ఇట్లా మతాన్ని మారుస్తూ వాళ్ళ సుఖానంది పొందుతున్నారు. అదేవిధంగా వాళ్ళ మత రాజ్య స్థాపనకై వాళ్ళు ఎంతకైనా తెగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికైనా ఇట్లాంటివి ఆపకుంటే ప్రపంచంలో ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి ఒక్కరూ అవేర్నెస్గా ఉన్నారు. వీళ్ళ ఆటలు చాలా రోజుల నుంచి సాగట్లేదు. కాబట్టి ఒక భారతదేశంలో ఉండే ప్రభుత్వాన్ని, ఎందుకంటే వీళ్ళ ఆటలు సాగనిస్తలేవు, మిషనరీల ఆటలు సాగుతలేవు కాబట్టి ఈ భారతదేశ ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పేసి ఎన్నో కుట్రలు చేస్తున్నాయి, ఎన్నో కుతంత్రాలు చేస్తున్నాయి. జార్జ్ సారోస్ లాంటి చెత్తనా కొడుకులను పెట్టుకొని వాళ్ళు ఫండింగ్ చేస్తూ టీవీ ఛానల్లో విషం కక్కుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ ప్రజలు మనం ఈ మిషనరీస్ నుంచి, అదేవిధంగా ఫేక్ న్యూస్ నుంచి, ఇట్లాంటి జార్జ్ సారోస్ ఇట్లాంటి ఫండింగ్ చేస్తూ మనకు మన ఛానల్ని, మన తెలుగు ఛానల్ కానీ మనకి ఏ ఛానల్లో కానీ ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, ప్రతి విషయాన్ని నమ్మకండి, దాన్ని డీప్గా ఆలోచించి ప్రతి ఒక్క దాని గురించి డీప్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని, అదేవిధంగా ఇట్లాంటి కుట్రల్ని మీరు ఎదుర్కోవాలని నా మనవి. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.